సబ్ కలెక్టర్ ఉమారతి గారు, అడిషనల్ కలెక్టర్ చంద్రశేఖర్ గారు, మరి ఎంఈఓలు, ఉపాధ్యాయులు, ఉపాధ్యాయులకు ప్రతి ఒక్కరికి కూడా నా యొక్క నమస్కారం. ఎందుకంటే చాలా క్షమించాలి, చాలా లేట్ అయింది. ఎందుకంటే రెండు గంటల వరకే ప్రోగ్రామ్ కంప్లీట్ చేస్తామని అనుకుంటున్నాము. రెండు గంటల వరకు కంప్లీట్. ఎందుకంటే ఉపాధ్యాయ వృత్తి అంటే సమాజంలో అన్నిటికంటే కూడా చాలా ఉన్నతమైన పదవి. ఎందుకంటే ఆ వృత్తి, ఉపాధ్యాయ వృత్తి అంటేనే సమాజంలో అన్నిటికంటే కూడా ఉన్నతమైన వృత్తి. ప్రధానమంత్రి అయినా, రాష్ట్రపతి అయినా, కలెక్టర్ అయినా, డాక్టర్లు, ఇంజనీర్లు ఏ పదవిలో పోయినా కూడా, ఏ వృత్తిలో పోయినా దానికి కారణం ఉపాధ్యాయుల నిష్ఠ. ఉపాధ్యాయులు గ్రౌండ్ లెవెల్లో ఏదైతే బోధిస్తారో దాని దాని మీదనే మన పిల్లల భవిష్యత్తు అంతా ఆధారపడి ఉంటుంది. తర్వాత ఈసారి ముఖ్యంగా ఈ ప్రభుత్వ పాఠశాలల ఉపాధ్యాయులు ఉపాధ్యాయులకు నేను సభాముఖంగా అభినందిస్తా ఉన్నా. ప్రైవేట్ పాఠశాలల నుండి గవర్నమెంట్ పాఠశాలలకు స్ట్రెంత్ పెంచడంలో మీ కృషి అమోఘం. కాబట్టి మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మా కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే చిత్తశుద్ధితోని విద్యా వైద్యానికి ప్రాముఖ్యత ఇచ్చి దీన్ని సమాజంలో అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో ఉంది. దానికి మీ అందరి సహాయ సహకారాలు అందించడంలో దానికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నా. ఇకపోతే మీరందరూ ఈ ప్రభుత్వం ఏర్పాటులో కూడా మీ అందరి కృషి ఉన్నది అని చెప్పేసి చెప్పక తప్పదు. ఎందుకంటే మీరందరూ కలిసికట్టుగా పోరాటం చేస్తేనే, మనము ఉద్యమం చేస్తేనే ఈరోజు ఈ ప్రభుత్వం ఏర్పడింది. అయినా కొన్ని ఇచ్చిన హామీలను మేము నెరవేర్చుకోలేకపోతా ఉన్నాం. దయచేసి క్షమించగలరు. ఎందుకంటే ఆర్థిక క్రమశిక్షణ లోపించి గతంలో ఉన్న ప్రభుత్వాలు చేసిన తప్పిదాలకు ఎకనామిక్ క్రైసిస్, మొత్తము ఆర్థిక వ్యవస్థ, రాష్ట్ర వ్యవస్థ కుదేలైపోయింది. అయినా కూడా ఇచ్చిన హామీలన్నింటినీ నిలబెట్టుకోవడానికి మేమందరం ప్రయత్నిస్తా ఉన్నాం. మొన్నటికి మొన్న మీరు సమ్మెకు పోవాలనుకుంటే కూడా మా ఎందుకంటే మా మంత్రివర్గము మీ అందరినీ పిలిచి నెగోషియేషన్ చేయడం జరిగింది జరిగింది వాటన్నిటి గురించి ప్రభుత్వం ఖచ్చితంగా పరిశీలిస్తుంది. ఇప్పుడు ఒక శాసనసభ్యునిగా నేను కూడా ఎన్నో సమస్యలు ఎదుర్కొంటా ఉన్నా. ముఖ్యంగా తాగునీటి సమస్య, మనకు బడ్జెట్ లేక ఎంతో మందికి, మీకందరికీ ఫస్ట్ తారీఖు నాడు జీతాలు పట్టుకో ఖచ్చితంగా ఈ ప్రభుత్వం ఎంత కష్టమైనా మీకు జీతాలు ఇస్తా ఉన్నది.
పారిశుద్ధ కార్మికులకు కానీ ఇతరత్ర కానీ రెండు రెండు మూడు మూడు నెలలు జీతాలు పెట్టి పెట్టడం జరిగింది. ఈ ప్రభుత్వం ఖర్చులు తగ్గించుకొని మొత్తం బడ్జెట్ సమకూర్చుకొని అన్ని ఒక్కొక్క సమస్యను అధిగమించుకుంటూ ముందుకు పోతా ఉన్నది. దానికి మీ అందరి సహాయ సహకారాలు అవసరం. అతి త్వరలో ఎంత తొందరగా అయితే అంత తొందరగా మీ హామీలన్నీ ఖచ్చితంగా ప్రభుత్వం దృష్టికి తీసుకొని పోయి మేమందరం మా తోటి శాసనసభ్యులు అందరం కలిసి ముఖ్యమంత్రి గారి దృష్టికి, మంత్రివర్గ దృష్టికి తీసుకొని పోయి ఖచ్చితంగా ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి మీ అందరి ఏవైతే సమస్యలు తీర్చే విధంగా కృషి చేస్తామని చెప్పేసి ముగిస్తా ఉన్నా.